అమెరికా ఒకప్పుడు గ్లోబలైజేషన్ లేక అంతర్జాతీయకరణ గురించి ప్రపంచానికి పాఠాలు చెప్పేది. కానీ ఇప్పుడు అమెరికా సమాజం జీనోఫోబియా లేక విదేశీయులంటే భయంతో పీడింపబడుతోంది. ఈ జీనోఫోబియా లక్షణాలు ఏమిటంటే వారిలో అనవసర భయాలు ఉంటాయి, ఇతరులను అయిష్టత వ్యక్తం చేస్తారు, ఇతర దేశాలు ఇతర సంస్కృతుల పట్ల ద్వేషభావం ఏర్పరచుకుంటారు అనే రోగ లక్షణాలు వారిలో కనిపిస్తాయి. జీ జీనోఫోబియా ఉండేవారు. భారతీయులకు ఈ జీనోఫోబియా ఉన్నట్టు అమెరికన్లు చాలా కాలం ఎద్దేవా చేశారు. ఇప్పుడు అమెరికన్లని ఈ వ్యాధి పీడిస్తున్నది. వారు ప్రస్తుత దశలో వలస వచ్చే వారిని వ్యతిరేకిస్తున్నారు. అమెరికా కార్పొరేట్లు, పెద్ద పెద్ద కంపెనీలు భారీ వేతనాలు చెల్లించాల్సిన ఉద్యోగాల్లో తక్కువ వేతనాలకు పనిచేసే అర్ధ బానిస విదేశీ ఉద్యోగులను నింపేస్తున్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వారిని ఇండెంచర్డ్ లేబర్ అని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. విదేశాల నుంచి, ముఖ్యంగా ఇండియా నుంచి వస్తున్న ఉద్యోగుల వల్ల తమ పౌరులకు తగిన అవకాశాలు రావటం లేదన్న అభిప్రాయం రోజు రోజుకి అమెరికాలో బలపడుతోంది. హెచ్ వన్ బి ద్వారా అరు అరుదైన నైపుణ్యాలు గల విదేశీ ఉద్యోగాలను రిక్రూట్ చేసుకోవటం లేదని, చౌకగా లభించే విదేశీ ఉద్యోగాలను చేర్చుకోవటానికి ఎలాన్ మస్క్ వంటి కుబేరులు ఈ హెచ్ వన్ బిని ఉపయోగించుకుంటున్నారని అమెరికా అధ్యక్ష రేసులో గట్టి పోటీ ఇచ్చిన బెర్నీ శాండర్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే ఆయన విమర్శలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికాలో డాక్టర్ల కొరత, ప్రత్యేక నైపుణ్యాలు గల ఇంజనీర్ల కొరత ఉన్నమాట అందరికీ తెలిసిందే. నిజానికి ఎలాన్ మస్క్, సత్య నాదెళ్ల, సుందర్ పిచాయ్ లాంటి వారు హెచ్ వన్ బి వీసా ద్వారానే అమెరికాలో ప్రవేశించారు. అమెరికా ఆర్థిక వ్యవస్థలో గుణాత్మకమైన మార్పులు తీసుకురాగలిగారు. అమెరికాలో అమెరికా వారి కంటే హెచ్ వన్ బి వీసాలు మీద అమెరికాకు వచ్చిన వారు కష్టించి పనిచేస్తారని దాదాపు అందరూ అంగీకరిస్తారు. అయినా అమెరికా కంపెనీలు హెచ్ వన్ బి వీసా ఉన్నవారు వచ్చినంతగా సామాన్య అమెరికన్లకు నచ్చదు. అమెరికన్ కంపెనీలకు హెచ్ వన్ బి వీసా ఉన్నవారు నచ్చినంతగా సామాన్య అమెరికన్లకు నచ్చదు. హెచ్ వన్ బి వల్ల తమ ఉద్యోగ అవకాశాలు దెబ్బతింటున్నాయని, వేతనాలు తగ్గిపోతున్నాయని అమెరికన్లు భావిస్తున్నారు. అందువల్లనే విద్యార్థుల వర్క్ పర్మిట్లను రద్దు చేయాలని అమెరికాలో స్థానిక విద్యార్థులు గొంతెత్తుతున్నారు. గ్రాడ్యుయేషన్ తర్వాత అంతర్జాతీయ విద్యార్థులు అమెరికాలో పనిచేయటానికి అనుమతించే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఓపీటీ ప్రోగ్రాంను రద్దు చేయాలని అమెరికా టెక్ వర్కర్లు, విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇది అమెరికాలో అత్యధికంగా ఉండే భారతీయ విద్యార్థులపై తీవ్ర ప్రభావం పడవచ్చు. అంతర్జాతీయ విద్యార్థులు, ముఖ్యంగా ఎఫ్ వన్ వీసాలపై ఉన్నవారు ఓపీటీ ప్రోగ్రాం ఎంచుకుంటున్నారు. తొలుత తాత్కాలిక నైపుణ్యాభివృద్ధి కోసం ఈ ఓపీటీ ప్రోగ్రాంను రూపొందించారు. ఈ కార్యక్రమం ఎఫ్ వన్ వీసాలపై ఉన్న విదేశీ విద్యార్థులకు స్టెమ్ డిగ్రీ కలిగి ఉంటే మూడేళ్ల వరకు అమెరికాలో ఉండేందుకు, పనిచేసేందుకు అనుమతిస్తుంది.
సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, గణితం, స్టెమ్ రంగాల్లో గ్రాడ్యుయేట్లకు ముప్పై ఆరు నెలల వరకు ఈ పొడిగింపు ఉంటుంది. అమెరికాలో అత్యధికంగా అంతర్జాతీయ విద్యార్థులైన భారతీయ విద్యార్థులు వృత్తిపరమైన అవకాశాలు, చివరికి హెచ్ వన్ బి వీసాల కోసం ఈ కార్యక్రమం పైన ఎక్కువగా ఆధారపడుతున్నారు. చాలామంది విద్యార్థులు స్టెమ్ ఓపీటీ ఎక్స్టెన్షన్ను ఉపయోగిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో సుమారు తొంభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మంది భారతీయ విద్యార్థులు ఓపీటీలో చేరారు. విదేశీ ఉద్యోగులను పెంచే ఓపీటీ ప్రోగ్రాం అమెరికన్లు వ్యతిరేకిస్తున్నారు. సహజం. ఇది దీర్ఘకాలిక వలసలకు ఉపయోగపడుతోందని అమెరికన్లు వాదిస్తున్నారు. అమెరికన్ల నుంచి ఉద్యోగాలను దూరం చేయటమే యుఎస్ టెక్ వర్కర్స్ గ్రూప్స్ విమర్శిస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని సవాలు చేస్తూ రెండు వేల ఇరవై మూడులో Washington Alliance of Technology Workers వాస్టెక్ కోర్టుకు వెళ్ళింది. అయితే కేసును సమీక్షించడానికి అమెరికా సుప్రీంకోర్టు నిరాకరించింది. కార్యక్రమానికి ఆమోదం తెలిపిన దిగువ కోర్టు తీర్పును సమర్థించింది. అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ మద్దతుదారులు సైతం హెచ్ వన్ బి వీసాలపై మండిపడుతున్నారు. హెచ్ వన్ బి వీసా హోల్డర్లు ప్రధానంగా భారతీయులు అమెరికన్ కార్మికుల స్థానాన్ని భర్తీ చేస్తున్నారని, పాశ్చాత్య నాగరికతకు ముప్పుగా పరిణమిస్తున్నారని వారు వాదిస్తున్నారు. అమెరికాలో ఇంజనీర్ల కొరత నేపథ్యంలో నైపుణ్యం కలిగిన విదేశీ ప్రతిభావంతులను ఆకర్షించాల్సిన అవసరం ఉందని ట్రంప్తో పాటు ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామి వంటి ప్రముఖులు చెబుతున్నారు. ఈ ఓపీటీ కార్యక్రమాలను వారు సమర్థిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓపీటీ కార్యక్రమం భవిష్యత్తు ఏమిటన్నది ప్రశ్నార్థకంగా మారుతోంది.